ముందు భాగంలో మనం ద్రోణుడు పెట్టిన పరీక్షలో అర్జునుడు పక్షి కంటిని ఛేదించడం, ఏకలవ్యుడికి విద్య నేర్పించడానికి ద్రోణుడు నిరాకరించడంతో ఏకలవ్యుడు ద్రోణుడి విగ్రహాన్నే తన గురువుగా భావించి ధనుర్విద్యను సాధన చేయడం, ఈ విషయం పాండవులకు తెలిసి ఏకలవ్యుడి గురించి ద్రోణుడికి చెప్పడం, ద్రోణుడు గురుదక్షిణగా ఏకలవ్యుడి బ్రొటనవేలును అడగడం వంటి విషయాల గురించి తెలుసుకున్నాం. అయితే ఏకలవ్యుడిని ద్రోణుడు గురుదక్షిణగా బ్రొటనవేలును ఇమ్మని అడగడానికి ముఖ్య కారణం ఏంటంటే, ఏకలవ్యుడు జరాసంధుడు పరిపాలిస్తున్న మగధ రాజ్యానికి చెందినవాడు. హస్తినాపురానికి మగధ రాజ్యానికి మధ్య వైరం ఉంది. ఏకలవ్యుడు గొప్ప ధనుర్ధారి అయితే ఎప్పటికైనా హస్తినాపురానికి ప్రమాదకరం. హస్తినాపుర రాజగురువుగా రాజ్యాన్ని ఆపద నుంచి రక్షించడం ద్రోణుడి కర్తవ్యం. అందువలనే ద్రోణుడు ఏకలవ్యుడి బ్రొటనవేలును గురుదక్షిణగా కోరాడు. అర్జునుడు కూడా ఏకలవ్యుడికి జరిగిన అన్యాయానికి చింతించి, ఒకవేళ ఏకలవ్యుడికి బ్రొటనవేలు ఉండి ఉంటే నాకంటే గొప్ప ధనుర్ధారి అవుతాడా అన్న ఆలోచనతో తీవ్ర సాధన చేసి ఎడమ చేత్తో కూడా బాణాలను వేయడం నేర్చుకున్నాడు. మహాభారతం మొత్తంలో ఎడమ చేత్తో బాణాలు వేయగల సమర్థుడు అర్జునుడొక్కడే. అందుకే అర్జునుడిని సవ్యసాచి అని కూడా అంటారు. ఇలా ఒకసారి విద్యాభ్యాస సమయంలో ద్రోణుడు తన శిష్యులకు ధనుర్విద్యలో మెలకువలు వివరిస్తున్న సమయంలో అత్యంత వేగంగా ఓ బాణం గాలిలో ప్రయాణిస్తూ అర్జునుడి వెనుక నుంచి దూసుకు వచ్చి ద్రోణాచార్యుడి కాళ్ల ముందున్న నేలపై గుచ్చుకొని భూమిలో నుంచి నీళ్లు బయటకు వచ్చి ద్రోణాచార్యుని పాదాలపై పడ్డాయి. వెంటనే ఆ బాణం వేసింది ఎవరా అని అర్జునుడితో సహా మిగిలిన వాళ్ళందరూ వెనక్కు తిరిగి చూశారు. అక్కడ ధనుర్బాణాలు చేతధరించి కర్ణుడు నిలబడి ఉన్నాడు. తరువాత కర్ణుడు ముందుకు నడిచి ద్రోణాచార్యుడి దగ్గరకు వెళ్లి ప్రణామం గురుదేవా అని అన్నాడు. కర్ణుడిని చూసిన ద్రోణుడు వెంటనే ఎవరు నీవు అని ప్రశ్నించాడు. దానికి కర్ణుడు, నా పేరు కర్ణుడు, రథసారథి అయిన అతిరథుడి కుమారుడను, మీ దగ్గర ధనుర్విద్యను అభ్యసించడం కోసం వచ్చాను అని చెప్పాడు. దానికి ద్రోణుడు అంగీకరించి కర్ణుడిని తన శిష్యుడిగా స్వీకరించాడు. అప్పటి నుంచి కురురాకుమారులందరితో సహా కర్ణుడు కూడా ద్రోణాచార్యుడి దగ్గరే ధనుర్విద్యను నేర్చుకుంటున్నాడు. ఆ సమయంలోనే కర్ణుడికి అర్జునుడికి మధ్య వైరం మొదలయ్యింది. ద్రోణాచార్యుడి శిష్యులందరిలో ద్రోణాచార్యుని శిష్యులందరిలో కల్లా అర్జునుడు శ్రేష్ఠుడు, గొప్ప ధనుర్ధారి. కర్ణుడు చిన్నప్పటి నుంచి తను పుట్టిన కులం కారణంగా ఎన్నో అవమానాలు ఎదుర్కొన్నాడు. తనకి అర్హత ఉన్నా దానికి తగిన గౌరవం దక్కలేదు. ఆ కారణంగానే కర్ణుడు అర్జునుడిపై అసూయ పెంచుకున్నాడు. ఆ అసూయే తరువాత కాలంలో కర్ణ దుర్యోధనుల మైత్రికి పునాదులు వేసింది. అయితే ఒకసారి ద్రోణుడు తన శిష్యులందరినీ తీసుకుని గంగానదిలో స్నానం చేయడానికి వెళ్ళాడు. అక్కడ వాళ్ళందరూ నదిలో స్నానం చేస్తుండగా ఒక భయంకరమైన మొసలి వచ్చి ద్రోణుడి తొడని గట్టిగా పట్టుకొని నీటిలోకి లాక్కుపోవాలని చూసింది. అప్పుడు వెంటనే ద్రోణుడు, రాకుమారులారా, నన్ను రక్షించండి, రక్షించండి అని అరవసాగాడు.
ఆ అరుపులు విన్న కురురాకుమారులందరూ ఏం చెయ్యాలో దిక్కు తోచక అటూ ఇటూ తిరుగుతున్నారు. అర్జునుడు మాత్రం వెంటనే ఒడ్డున ఉన్న తన ధనస్సును తీసుకుని దానికి బాణం జోడించి కేవలం నీటి కదలికలను ఆధారంగా చేసుకుని నీటి అడుగున కనబడకుండా ఉన్న మొసలిని తన బాణాలతో కొట్టి ద్రోణుడిని ఆ అపాయం నుంచి రక్షించాడు. నీటిలో నుంచి బయటకు వచ్చిన ద్రోణుడు ఎప్పటికైనా తనకి ద్రుపదుడిపై ఉన్న పగను అర్జునుడే నెరవేరుస్తాడని భావించి అర్జునుడి వైపు చూస్తూ, అర్జున, ఇటువంటి క్లిష్ట సమయంలో నీవు చూపిన నేర్పు అమోఘం. నీ గురుభక్తితో నాకు ఎంతో సంతోషం కలిగించావు. నీకు ఇప్పుడు ఒక అస్త్రాన్ని ప్రసాదిస్తున్నాను. ఆ అస్త్రం విష్ణుమూర్తి చేతిలోని సుదర్శన చక్రం, ఇంద్రుడి వజ్రాయుధాలతో సమానమైనది. దీనిని అల్ప మానవులపై ప్రయోగించకూడదు. లోకాలనే అంతం చేసే శక్తి దానికి ఉంది. ఇదే బ్రహ్మశిరము అని చెప్పి ద్రోణుడు తన చెయ్యి పైకెత్తి మంత్రం స్మరించగానే ఆకాశంలోని మెరుపులన్నీ ఒక్కటై ద్రోణుడి చేతిలోకి ప్రసరించి ఆ మెరుపుల శక్తితో బ్రహ్మాస్త్రం ప్రత్యక్షమయ్యింది. ద్రోణుడు ఆ అస్త్రాన్ని అర్జునుడికి ప్రసాదించి అర్జునుడి చెవిలో బ్రహ్మాస్త్ర ప్రయోగ ఉపసంహార మంత్రాలను చెప్పాడు. ఉపసంహార మంత్రం అంటే ప్రయోగించిన బ్రహ్మాస్త్రాన్ని తిరిగి వెనక్కు తీసుకోవడం. ద్రోణుడు బ్రహ్మాస్త్రాన్ని తన పుత్రుడైన అశ్వత్థామకు కూడా ప్రసాదిస్తాడు. కానీ అశ్వత్థామకు బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించడమే గాని ఉపసంహరించడం తెలియదు. ఇలా కురురాకుమారులందరూ ద్రోణుడి దగ్గర అస్త్ర విద్య నేర్చుకుంటున్నారు. అయితే ఓసారి కర్ణుడు ద్రోణాచార్యుడి దగ్గరకు వెళ్లి, గురుదేవా, నాకు కూడా బ్రహ్మాస్త్రాన్ని ప్రసాదించి అర్జునుడితో సమానుడిని చెయ్యండి అని కోరాడు. దానికి ద్రోణుడు, బ్రహ్మాస్త్రాన్ని క్షత్రియులకు బ్రాహ్మణులకు తప్ప వేరొకరికి నేర్పించకూడదు. అందువల్ల నేను నీకు బ్రహ్మాస్త్రాన్ని ప్రసాదించలేను అని అన్నాడు. దానితో కర్ణుడు బ్రహ్మాస్త్రాన్ని పొందడం కోసం అక్కడి నుంచి పరశురాముడి దగ్గరకు ప్రయాణమయ్యాడు. ఇక కురురాకుమారుల విద్యాభ్యాసం పూర్తయింది. ఒకరోజు ద్రోణాచార్యుడు ధృతరాష్ట్రుడి అంతఃపురానికి వెళ్లి, మహారాజా, రాకుమారులందరూ సకల విద్యలలో ప్రావీణ్యులయ్యారు. అస్త్రశస్త్రాల ప్రయోగ నైపుణ్యంలో ఆరితేరిపోయారు. అనేక రకాల సంగ్రామ పద్ధతులలో నిష్ణాతులు. ఒక మహా సదస్సును ఏర్పాటు చేసి కురువంశ పెద్దలైన వ్యాసుడు, భీష్ముడు, విదురుడు మొదలగు పెద్దలు విచ్చేసి రాకుమారుల అపార శక్తి సామర్థ్యాలను పరిశీలించాలని కోరుతున్నాను అని అన్నాడు. దానికి ధృతరాష్ట్రుడు ఎంతో సంతోషించి విదురుడిని పిలిపించి రాకుమారుల అస్త్ర విద్యా ప్రదర్శన సభను ఏర్పాటు చేయమని ఆదేశించాడు. మహారాజు ఆజ్ఞతో విదురుడు కనుచూపు మేర వరకు ఆక్రమించి ఉన్న ప్రదేశాన్ని విస్తీర్ణంగా రంగస్థలంగా మార్చి ఆ రంగస్థలం చుట్టూ ఎన్నో ప్రేక్షక భవనాలను, అతిథులకు స్వర్ణ సింహాసనాలను ఏర్పాటు చేసి ఒక మహా ప్రదర్శనశాలను నిర్మింపజేశాడు. అస్త్ర విద్యా ప్రదర్శనకు ధృతరాష్ట్రుడు, గాంధారి విచ్చేసి వారి సింహాసనాలలో కూర్చున్నారు.
వ్యాసుడు, భీష్ముడు, కృపాచార్యుడు, శకుని, శల్యుడు మొదలగు పెద్దలు విచ్చేసి వారి వారి ఆసనాలలో కూర్చున్నారు. రాకుమారుల అద్భుత పరాక్రమాలను చూడటానికి హస్తినాపురి నుంచి మాత్రమే కాక ఇతర రాజ్యాల నుంచి కూడా ప్రజలు తండోపతండాలుగా వచ్చి ఇసుక వేస్తే కిందికి జారదు అన్నంతగా సభను ఆక్రమించారు. ఇంతలో సభ ప్రారంభానికి సూచనగా ఓ పెద్ద శంఖారావం రంగభూమి అంతటా వినిపించింది. ద్రోణాచార్యుడు తెల్లటి వస్త్రాలు ధరించి అశ్వత్థామతో రంగస్థలంలోకి అడుగుపెట్టాడు. రాకుమారులందరూ ద్రోణుడి వెనుక వయస్సు ప్రకారం వరుస క్రమంలో నిలబడి రంగస్థలంలోకి ప్రవేశించారు. ముందుగా కొంతమంది రాకుమారులు ముందుకొచ్చి ఒక్కొక్కరిగా గద, గొడ్డలి, కత్తి, బల్లెం ఇలా వివిధ రకాల ఆయుధాలతో వారి నైపుణ్యాన్ని ప్రదర్శించారు. ఇంకొంతమంది బాణాలు వేయడం, రథాలు నడపడం, జంతువులను అదుపు చేయడం, వారి ఆయుధాలతో మెరుపుల్ని మంటల్ని సృష్టించడం వంటి విద్యలను కనబరిచారు. తరువాత భీముడు, దుర్యోధనుడు రంగస్థలంలోకి ప్రవేశించి గదా యుద్ధం చేయడం ప్రారంభించారు. వారిద్దరి మధ్య యుద్ధం రెండు సింహాల పోరును తలపిస్తుంది. ఎవరికి ఎవరు తీసిపోవడం లేదు. వారి గదలు రెండు ఒకదానితో మరొకటి గుద్దుకుంటుంటే ఏవో రెండు కొండలు ఢీకొన్నాయా అన్నట్టుగా ఆ శబ్దానికి ప్రజల చెవులు చిట్లిపోతున్నాయి. వారి పాదాల తాకిడికి భూమి దద్దరిల్లిపోతోంది. వారిద్దరి అత్యద్భుత యుద్ధ పద్ధతుల్ని, వీరోచిత పోరాటాన్ని ధృతరాష్ట్రుడికి విదురుడు, గాంధారికి కుంతీదేవి వివరించి చెబుతున్నారు. క్షణక్షణం విజృంభిస్తున్న వారిద్దరి పోరును కల్లారా చూస్తున్న ప్రజలు పౌరుషావేశాలతో రెండు వర్గాలుగా చీలి కొంతమంది భీముడి ప్రతాపాన్ని, మరికొందరు దుర్యోధనుడి పరాక్రమాన్ని ప్రశంసిస్తూ తిట్టుకుంటూ గొడవలు పడడం మొదలుపెట్టారు. ప్రజల మనస్థితిని అర్థం చేసుకున్న ద్రోణుడు సమయం చెయ్యి దాటిపోకముందే దీనిని ఎలాగైనా ఆపాలి అని భావించి వారిద్దరి పోరాటాన్ని నిలిపివేయాలని అశ్వత్థామను ఆదేశించాడు. గురుదేవుని ఆజ్ఞతో భీమ, దుర్యోధనులు ఇద్దరు వారి పోరాటాన్ని నిలిపివేశారు. తరువాత ద్రోణాచార్యుడు ప్రజలందరి వైపు చూస్తూ, మహాజనులారా, మీరందరూ ఇప్పటి వరకు భీమ దుర్యోధనుల గదాయుద్ధ నైపుణ్యాన్ని పరిశీలించారు. ఇప్పుడు నా ప్రియ శిష్యుడు అర్జునుడి అద్భుత ధనుర్విద్యను చూసి ఆనందించండి అని చెప్పి అర్జునుడిని రంగస్థలంలోకి ఆహ్వానించారు.